ఖమ్మం నగరం గాంధీ చౌక్లోని వరప్రదాత షిరిడి సాయి మందిరంలో మంగళవారం రోజున జరగబోయే దత్త జయంతికి సర్వం సిద్ధం చేశారు. దత్త జయంతి రోజున తెల్లవారుజాము నుంచే మందిరంలో అనేక విశేష కార్యక్రమాలు జరపబడునని, కావున భక్తులు అన్ని కార్యక్రమాలకు హాజరు కావాలని ఆలయ చైర్మన్ వేములపల్లి వెంకటేశ్వరరావు కోరారు. ఇరవై ఆరవ తేదీ డిసెంబర్ మంగళవారం మార్గశిర పౌర్ణిమ దత్త జయంతి సందర్భంగా షిరిడి సాయి మందిరం నందు విశేష కార్యక్రమాలు జరపబడునని తెలిపారు. ఉదయం ఎనిమిది గంటలకు విశ్వక్సేన ఆరాధన, శ్రీ వాసుదేవ పుణ్యహవచనం, రక్షాబంధనం, అష్టోత్తర శతకలశ పూజ, ఉదయం తొమ్మిది గంటలకు అష్టోత్తర శత కలశాలతో దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకం, తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు అల్లం రవికుమార్ బృందం మరియు సాయి భజన మండలి వారిచే భజన కార్యక్రమాలు, అనంతరం దత్తాత్రేయ హోమం, మహాపూర్ణాహుతి, కుంభ ప్రోక్షణ మరియు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరపబడునని తెలిపారు.
సాయిరామ్. మారుతి ఛానల్ ప్రేక్షక మహాశయులకి నా నమస్కారం. అలాగే క్రిస్టమస్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు మంగళవారం నాడు మన సాయిబాబా మందిరంలో దత్తాత్రేయ జయంతి పురస్కరించుకొని కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో మొదటిగా ఉదయం ఎనిమిది గంటలకి విశ్వక్సేన మరి వాసుదేవ పుణ్యావచనం, అలాగే తొమ్మిది గంటలకి స్వామివారికి అష్టోత్తర కలశాలతో అంటే నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అలాగే అభిషేకానంతరం దత్తాత్రేయ హోమం తొమ్మిదిన్నర గంటలకు, అలాగే పదింటి నుంచి పన్నెండు గంటల వరకు భజన కార్యక్రమం, హోమం అనంతరం భక్తుల భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగును. కావున భక్త మహాశయులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలని కోరుకుంటూ ఇట్లు వరప్రదాత షిరిడి సాయి మందిర్ చైర్మన్ శ్రీ వేములపల్లి వెంకటేశ్వరరావు, గాంధీ చౌక్, ఖమ్మం.